మిథున రాశి వారికి మనం చూసుకున్నట్లయితే వీరికి లగ్నంలోకి గురువు ప్రవేశిస్తున్నాడు. అలాగే దశమ స్థానంలోకి శని ప్రవేశిస్తున్నాడు. నవమంలోకి రాహు ప్రవేశిస్తున్నాడు. తృతీయంలో కేతు ఉంటున్నాడు. ఈ నాలుగు గ్రహాలు కూడా వీరికి శుభ ఫలితాన్ని ఇస్తున్నాయి వీరికి కూడా. కాబట్టి మిథున రాశి వారికి ఈ సంవత్సరం చూసుకుంటే 100లో 90% శుభ ఫలితాలు ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహ ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా ఎందుకు అంటే సప్తమాధిపతి అయినటువంటి దశమాధిపతి అయినటువంటి గురువు లగ్నంలోకి ప్రవేశించారు. మొన్నటి వరకు వ్యయంలో ఉంటున్నాడు. వ్యయంలో నుంచి మే 15వ తేదీ తర్వాత వీళ్ళకి అన్ని పరిస్థితులు మారిపోతాయి. అలాగే వివాహం కాని వారికి వివాహం అవ్వటం, ఉద్యోగం రాని వారికి ఉద్యోగ అవకాశాలు పెరగటం, అలాగే నవమాధిపతి దశమంలో ఉండటం వల్ల తల్లిదండ్రుల నుంచి లభించవలసినటువంటి ఆస్తిపాస్తులన్నీ కూడా సరిగ్గా ప్రాపర్గా లభించడం అనేది, లీగల్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే తొలగిపోవటం, నష్టద్రవ్యాన్ని మళ్ళీ సంపాదించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కేతువు తృతీయంలో ఉండడం వల్ల ఆధ్యాత్మికపరమైనటువంటి లాభాలు, పుణ్యక్షేత్ర దర్శనాలు జరిగేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. ఈ గ్రహస్థితిని మీరు చూసినట్లయితే ఆలోచనా శక్తి పెరుగుతుంది, ఊహాశక్తి పెరుగుతుంది, మీకు విజన్ అనేది పెరుగుతుంది, విజువలైజేషన్ పవర్స్ పెరుగుతాయి. కాబట్టి మిథున రాశి వారికి చాలా అద్భుతంగా ఉందనే చెప్పవచ్చును. ముఖ్యంగా మిథున రాశి వారిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి చూసుకుంటే ప్రైవేటు రంగాల్లో పనిచేస్తున్న వారికి, ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తున్న వారికి చాలా చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు, అద్భుతంగా రాణించేదానికి ఆస్కారము, మీ పని మీరు చేసుకుంటూ ఉన్నతంగా వెళ్ళేదానికి, జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకునేదానికి చాలా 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 శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఉన్నతంగా ఈ యొక్క సంవత్సరంలో వింటూ ఉంటారు. నిరుద్యోగులకైతే ఉద్యోగ అవకాశాలు, గురుబలం మారుతుంది మే 15 నుంచి. కాబట్టి ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉంటాయి. మీరు అనుకున్నది సాధించడానికి మిథున రాశి వారికి అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క వ్యవసాయ రంగంలో ఉన్నవారికి ఒకటికి రెండు పంటలు కలిసి వచ్చేదానికి, మీరేసిన పంటల్లో మంచి లాభాలు గటించేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. కళాకారులకు చూసుకున్నట్లయితే ముఖ్యంగా వీరికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అందరూ కలిసి రావడం, అందరూ ఒక్కొక్క చెయ్యి అందించడం, చాలా శుభ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి కళాకారుల పరంగా కూడా బాగుందనే చెప్పవచ్చును. అలాగే వ్యాపారస్తుల పరంగా సప్తమాధిపతే చాలా బాగున్నాడు, వ్యాపారానికి అధిపతి అయినటువంటి సప్తమాధిపతి. కాబట్టి ఏ వ్యాపారమైనా సరే లాభసాటిగానే సాగుతుంది అని చెప్పవచ్చును. అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయనే చెప్పవచ్చును. శుభ ఫలితాలు ఉన్నాయనే చెప్పవచ్చును. కాకపోతే చిన్న చిన్నవి ఇబ్బందులు ఉంటాయి, ఘర్షణ వాతావరణాలు ఒక్కోసారి వస్తూ ఉంటాయి, వాటిల్లో జాగ్రత్తగా ఉండండి. కార్మికులకి, బిల్డింగ్ కార్మికులకి, పెయింటింగ్ కార్మికులకి వీళ్ళందరికీ కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అలాగే రాజకీయ నాయకులకు చూసుకున్నట్లయితే వారికి ఉన్నత పదవులు అందుకునేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. ఏదో ఒక పదవిలో ఉండి ధనార్జన చేస్తూ ఉంటారు, కీర్తి ప్రతిష్టలు పొందుతూ ఉంటారు. మీ ఆలోచన విధానానికి ఒక గుర్తింపు వస్తూ ఉంటుంది. మీ ఆలోచనలకు ఒక సార్థకత అనేది చేకూరుతుంది. కాబట్టి అన్ని రంగాల్లో ఉన్నవారికి మేలైన ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ మిథున రాశి వారు ముఖ్యంగా చేసుకోవాల్సిన రెమెడీ ఏంటి అంటే ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేసుకుంటూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటే చాలా సత్ఫలితాలు పొందుతూ ఉంటారు. అలాగే దత్తాత్రేయ క్షేత్రాలని దర్శించుకుంటూ, అంటే ముఖ్యంగా మనకి గానుగాపూర్ ఉంది, కురుపురం ఉంది, పిఠాపురం ఉంది, అది పీఠికాపురం అంటారు, పిఠాపురం, ఇట్లాంటి దత్త ప్రదేశాలని దర్శనం చేసుకుంటూ దత్తాత్రేయ చరిత్రను కానీ పారాయణ చేసుకుంటూ ఉంటే మంచిది. అలాగే శ్రీ దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటూ ఉన్నా కానీ చాలా శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి, చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఈ రెమెడీని ఫాలో అవుతూ హ్యాపీగా మీరు సంతోషంగా ఉండండి. ఇప్పటి వరకు మనం ఈ యొక్క రాశి యొక్క ఫలితాలు మనం తెలుసుకున్నాం. అయితే ఇది కేవలం గోచార ఫలితాలు మాత్రమే. అంటే గోచార ఫలితము అంటే ప్రస్తుత గ్రహస్థితిని గురించి చెప్పేటటువంటి ఫలితాలు. అలాగే మన కర్మచక్రాన్ని గురించి చెప్పేది, మన సంపూర్ణ జాతకం గురించి చెప్పేది మన జాతక చక్రం. జాతక చక్రము అంటే ఎప్పుడంటే మన పుట్టిన సమయాన్ని బట్టి వేసేది. ఆ పుట్టిన సమయాన్ని బట్టి వేసేది సంపూర్ణ జాతకము, ఇది గోచారము. ఈ రెండూ కలిసి శుభంగా ఉన్నప్పుడు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ రెండిట్లో ఏదో ఒకటి మైనస్గా ఉందనుకోండి, కొంతవరకు శుభ ఫలితాలు ఉంటాయి. ఈ రెండు కూడా మైనస్లో ఉన్నాయనుకోండి, అప్పుడు చాలా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు సంపూర్ణ జాతక విశ్లేషణ కోసమైతే మమ్మల్ని ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్కి కాంటాక్ట్ చేసి మమ్మల్ని సంప్రదించవచ్చును. అలాగే మీరు ఇంకా మెరుగైన రెమెడీలు తెలుసుకోవాలనుకున్న, ఇంకా యోగపరమైనటువంటి రెమెడీలు, అలాగే ఇంకా ఎక్కువ రెమెడీలు చేసుకొని మీ జీవితాన్ని పండించుకోవాలనుకున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు.
ఈ సమాచారం నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి. ఈ జ్ఞానాన్ని 10 మందికి అందజేయండి. అప్పుడు మీరు ఆనందంగా ఉంటారు, 10 మంది ఆనందంగా ఉంచుతారు. అలా ఈ యొక్క జ్ఞానాన్ని 10 మందికి పంచుకోవడం వల్ల మీకు కూడా వారి జీవితాల్లో మార్పు వస్తే ఆ శుభ ఫలితాలు మీకు కూడా కలుగుతూ ఉంటాయి. మన తోటివారు బాగు మనం కోరితే మన బాగు భగవంతుడు కోరుతాడు. ఆ విధంగా ఈ విషయాన్ని 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మీరు ఆనందంగా ఉండండి, 10 మందిని ఆనందంగా ఉంచండి. శుభం భూయా, సర్వే జనా సుఖినో భవంతు.